పెళ్ళై గిన్ని సంవత్సరాలు, ఓ ముద్దు లేదు, ఓ ముచ్చట్లేదు, ఓ సరసం లేదు. నా మొగుడు ఊరి మీద పడి అప్పులన్నీ చేసి దెంకపాయె. ఆయన వచ్చేది ఎప్పుడో, నా కోరిక తీర్చేది ఎప్పుడో.
ఓ పిల్ల, అంత మంచిదేనా? ఎటో పోతున్నావు?
అంత మంచిదేనే, దుకాణాలకని పోతానా.
ఆ, ఎర్ర చీర మల్లెపూలు ఎంత ముద్దత్తున్నావు. ఎందుకో దుకాణాలకి ఏం తెచ్చుకుంటావు?
కూర వండుకుందామని కోడిగుడ్లు తేన పోతానా.
ఏం పిల్ల, కోడిగుడ్లు మరి నీకేనా ఇంకేమన్నా నాకేమన్నా ఓ గుడ్డు వేసేది ఉందా?
ఏ ఎందుకేనే, ఇంటికి రా ఎత్తా.
అవు పిల్ల, మాపటిలి మా అత్త గాని ఓ సీసా తెచ్చుకో అన్నా, నాకుంట తాగుతా.
అయ్యో గాదన్లేముందే, తెచ్చుకో.
సరే గాని రేపు మా పొలంలోకి పనికొత్తవా?
అయ్యో ఎందుకు రాను, మా అత్త పైసలు ఇచ్చినాక రానా?
అబ్బా మంచి పిల్ల, నన్ను మస్తు అర్థం చేసుకున్నది.
సరేనే నేను పోతున్నా, నాకు ఆకలి అవుతుంది.
ఇప్పుడు ఎర్ర చీర మల్లెపూలు వెనక చూస్తే ఎంత పర్సనాలిటీ. పోతా, సాయంత్రం పోతా, ఓ కోటర్ పట్టుకునే పోతా. అయితే అట్లా. ఇగో ఓ బర్రెమ్మ, నేను పొద్దుకి రాను, నేను వేరే కాడికి పోతున్నా తినడానికి. నేను పొద్దునచ్చి కలుస్తా. ఆ? నువ్వు రోజు తింటున్నావు కదా, నేను ఒక్కరోజన్నా తినత్తా, అందుకనే పొద్దుగలత్తా, పొద్దుకి తినత్తా.
పిల్ల, ఓ పిల్ల, ఉన్నావు?
ఆ ఉన్ననే, నీకోసమే చూస్తాన్నా. రా అన్నం పెడతా తిందువు.
అయ్యో, అన్నం పెడతావా? నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, అదో రకమైన ఆకలి ఉన్నది పిల్ల.
అంటే ఏంటిదే?
ఇగో పిల్ల, నన్ను కొట్టినా మంచిదే, తిట్టినా మంచిదే, నువ్వేమనుకున్నా సరే నువ్వంటే నాకు ఇష్టం పిల్ల.
ఛీ, నువ్వు ఇట్లుంటాను అనుకోలేదే నేను.
ఇగో పిల్ల, నేను అట్లాంటోన్నే, నువ్వు అనుకున్నా అనుకోకున్నా అట్టిగేం కాదు.
నా మొగుడు అక్కనే ఉండే, వాడు పైసలు పంపడాయ్, నాకు కోరికలు తీర్చడాయ్. ముసలోడైతే పైసలు ఇస్తా అంటుండు, నా కోరికలు కూడా తీస్తా అంటుండు. ఎట్లయితే పని కానిద్దాం.
సరేనా? నీకంటూ కోరికలు ఉండేయా పిల్ల? ఒక్కదాని ఇట్లా ఎన్ని రోజులు ఉంటావు? నీ కోరికలు నేను తీస్తలే పిల్ల. ఏం పిల్ల, ఏదో బాగా ఆలోచిస్తున్నావు, ఏమైంది? ఇగో ఉంచుకో, ఖర్చులకు ఒక 5,000.
సరే రా లోపలికి.
ఏమైంది?
అబ్బా, పానం చల్లబడ్డది. నీ శరీరం తాకంగానే నాకు అదోలాగా ఎంతో సుఖాన్ని ఇచ్చావే.
ఛీ, అప్పుడే అయిపోయిందా? ఎన్నో కోరికలతో నా దగ్గరకు వచ్చిండు, నా కోరిక కూడా తీస్తాడని నేను అనుకున్నా. వీడు కూడా జల్లె చల్లబడ్డాడు. ఛీ, వీనితో ఏది కాదు.
వదినే, ఓ వదినే.
అగో వచ్చినావా పిల్లగా? నీకోసమే చూస్తానా.
ఏంది వదినే, ఫోన్ చేసి రమ్మన్నావు?
ఏం లేదు పిల్లగా, నా బెడ్రూమ్లో ఫ్యాన్ వత్తలేదు, చూస్తావని రమ్మన్నా.
ఓహో సరే వదినే, చూద్దాం.
దా.
వదినే మంచిగా వస్తుంది కదా ఫ్యాను?
తిరుగుడు మా తిరుగుతుంది పిల్లగా, గాలొత్తలేదు.
ఓహో, కండెన్సర్ పోయింది కావచ్చు, పోయి తేవాలా?
మాదెద్దు గాని ఇగరా పిల్లగా, ఇవి దగ్గర పెట్టుకో.
ఇవి ఎందుకు వదిన? నాకెందుకు వదిన?
నీకంటూ ఖర్చులు ఉంటాయి కదా, ఉంచుకో, ఖర్చులకు పనికొస్తాయి.
ఏ నాకు అద్దు వదిన, గిన్నిగానే నాకు
తీసుకో.
నాకు అద్దు వదిన.
అరే తీసుకోమని చెప్తానే కదా. ఇవి తీసుకున్నావు కానీ నాకు కూడా అప్పుడప్పుడు కొంచెం పని చేసి పెట్టాలి.
పనా? ఏం పని వదినే?
ఎందుకా, నీకెన్ని అవసరం ఉన్నా ఎన్ని పైసలు కావాలన్నా నా దగ్గరికి రా, నేను ఇస్తా. కానీ అప్పుడప్పుడు నా కోరిక తీర్చాలి.
అబ్బో వదిన, నేను అసుంటోని కాదు వదినే.
ఎవరైనా ఫస్ట్ గట్లనే అంటారు. నువ్వు మొగోనివి కాదా, నీకు కోరికలుండయా?
ఎన్నున్నా కానీ నేను చేయను వదిన, అసుంటోని కాదు వదిన నేను.
నువ్వు అట్లుంటావు కాదా? నిన్ను నేను ఎట్లా రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. <laughs> నిన్ను నేను అనుభవించంది ఇడిసి పెట్ట.
పిల్ల, ఓ పిల్ల.
హా, మళ్ళా వచ్చినావా? నిన్న వచ్చి చేసినావు కానీ ఇలా వచ్చి చేస్తావని వచ్చినావా?
అట్లా కాదు పిల్ల, వయసు మీద ఉన్నప్పుడు ఎన్నో చూసినా ఎన్నో చేసినా నీ అసంటి. ఏం చేద్దాం, వయసు మీద పడ్డది కదా, సాధన అయితే లేదు.
అయితే బాడీ మసాజ్ చేస్తా, అట్లనే చేసిన ఎక్కువసేపు చేయొచ్చేమో చూద్దామా? దా.
అంతే అంటావా పిల్ల? పిల్ల నాకు తగ్గట్టే ఉన్నది.
ఇగో ఎండాకాలం వచ్చింది కదా, బాగా ఉడకపోతుంది. ఒక కూలర్ కొనుక్కోవాలి, డబ్బులు కావాలి.
అంతేనా పిల్ల? దాందేమున్నది, మంచి నీ అసంటి అందమైన కూలరు, బాగా తిరిగే కూలరు కొనుక్కరా, ఇద్దరికి మంచిగా పనిచేస్తుంది, నీకైతే నాకైతే మంచిది.
సరే సరే పడుకో, మంచిగా మసాజ్ చేస్తా.
ఆహా.
ఏమైంది గట్లోరినావు?
అయిపోయింది పిల్ల.
ఛీ, ఏం సాతగాని మా నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? నువ్వంటే ఇష్టము పొట్టం అని కూడా వచ్చింది నా దగ్గరికి. ఛీ, పోయి కోరిక తీర్చడం ఏం తీర్చడం, వచ్చే ఎల్లెలకల వంట అయిపోతాయి ఈడ. లేవు తొందరగా.
అది కాదు పిల్ల,
ఏ నాకు ఇంకేం చెప్పకు, నడ.
నీ చేయి తలగంగానే చల్లగా నా నరాలన్నీ
నడవడానికి కూడా సాతన అవుతుంది కానీ చల్లగా పడ్డదట. ఛీ, ఏందో పిల్లగా గిట్లచ్చినావు?
వదినే, మా దోస్తులు హైదరాబాద్కి వెళ్ళి వచ్చారు, కొన్ని పైసలు కావాలి వదినే, దావత్ అడుగుతుర్రు వాళ్ళు.
ఇత్తను పిల్లగా, ఎందుకియ్య? ఎన్ని పైసలు కావాలన్నా అన్ని పైసలు ఇస్తా, కానీ నా కోరిక మొత్తం తీర్చాలి.
అట్లా కాదు వదినే.
ఎట్లా కాదో పిల్లగా, పైసకు పైసా సుఖానికి సుఖం రెండు దొరుకుతాయి. బాగా ఆలోచించుకో పిల్లగా. ఇంకేం ఆలోచిస్తానో పిల్లగా? నీకు పైసలు కావాలి, నాకు సుఖం కావాలి. దా. నీ అసొంటోని గురించేరా ఇన్ని రోజులు వెయిట్ చేసింది. ఈ రోజుకైతే ఈ జాలరా. సరే, నీకు డబ్బులు అవసరం ఉంది అన్నావు కదా, ఇగో తీసుకో. ఇవే కాదురా, ఇంతకు డబల్ ఇస్తా, కానీ నా కోరిక మాత్రం తీర్చాలే.